ఇప్పుడు ఇట్లా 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 దిగు ప్రేరణ.
అరే మధ్యాహ్నం రెండు తర్వాత వెళ్తాము. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర గణతంత్ర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మరి మేము లక్కంపల్లి వీడీసీ తరఫున గౌరవ కలెక్టర్ గారికి మా బిల్డింగ్ లేదు, అధ్వాన స్థితిలో ఉంది, కూలిపోవడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ప్రజావాణిలో కూడా దరఖాస్తు ఇచ్చినాము. ప్లస్ మండల్ ఎంఈఓ గారికి అట్లనే అందరికీ కలుపుతూ మా ప్రయత్నంతో చేస్తున్నాం. కాబట్టి మాకు తొందరగా పిల్లలకు బాగా డేంజర్గా ఉంది, ఈ బిల్డింగ్ని మళ్ళీ పునరుద్ధరించి కొత్త బిల్డింగ్గా మాకు అందజేయాలని అందరినీ కోరుతూ మా వీడీసీ తరపున మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్గా మాకు తొందరగా మంజూరు ఇప్పించగలరని కోరుచున్నాం.
భారతదేశ ప్రజలందరికీ మరియు మన నందిపేట గ్రామ మండల ప్రజలకు నా హృదయపూర్వకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు T9News తరఫున కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు ఇలాగే ప్రతి సంవత్సరము ఇలాగే పండగ వాతావరణంలో జరుపుకోవాలని కోరుతున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పాఠశాలలో ఈరోజు స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ స్వాతంత్ర వేడుకలు పురస్కరించుకొని మా పాఠశాలకు నిన్న సంతోష్ గౌడ్ గారు ముప్పై వేల విలువైనటువంటి విద్యార్థులకు tie, belt, sports uniform, shoe, I D card వితరణ చేయడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో దుబాయ్లో ఉన్నటువంటి రమణ గారు కూడా పాఠశాల కొరకు డ్రింకింగ్ వాటర్, పిల్లలకు తాగునీటి సౌకర్యం కొరకు వాటర్ ఫిల్టర్ని ఒక పదిహేను వేల రూపాయలు వితరణ చేయడం జరిగింది. వారికి కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే భారతదేశంలో మంచి అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి తరుణము. రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యా విధానాన్ని చాలా పటిష్టంగా చేపడుతున్నటువంటి సందర్భంలో విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులందరూ గ్రహించి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసి విద్యార్థులను మన ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలని మా పాఠశాల తరఫున మేము కోరుచున్నాం.
పైసలు ఇచ్చేస్తే అయింది, టైం అయింది, పది అవుతుంది.
అదే కాకుండా మా పాఠశాలకు వీడీసీ సభ్యులైనటువంటి ఈ లక్కంపల్లి గ్రామ వీడీసీ సభ్యులు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా పాఠశాలలో ముఖ్యంగా సమస్యల విషయంలో గదుల కొరత ఉంది. గదుల కొరతలో భాగంగా ఈ మా వెనుక ఒక రెండు నాలుగు గదులను నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులకు సరిపడా గదులు లేవు. ఈ గదులకు సంబంధించి మా వీడీసీ తరఫున కలెక్టర్లో, ప్రజావాణిలో కంప్లీట్ చేయడం జరిగింది. మండల్ లెవెల్లో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి మా పాఠశాలకు గదులను నిర్మిస్తుందని శాంక్షన్ చేసి మాకు ఈ వచ్చే విద్యా సంవత్సరానికి గదులను అందుబాటులోకి తేవాలని మా పాఠశాల తరఫున మేము కోరుతున్నాం.
ఆ, పోవాలి.